నా పేరు మున్నా, AIYF నెల్లూరు జిల్లా కన్వీనర్ని. ఈరోజు వెంకటేశ్వరం జనార్దన్ కాలనీలో దాదాపు పదేళ్ల ముందు టీడీపీ హయాంగా టీడీపీ గవర్నమెంట్గా ఉన్నప్పుడు నారాయణ హయాంలో ఇక్కడ షాదీ మందిర్ పనులన్నీ మొదలుపెట్టారు. ఆ పని మొదలుపెట్టి అటు చూస్తే ఎన్నో సిమెంట్ కట్లు, ఎంతో ఇక్కడ మెటీరియల్ మొత్తం నాశనం చేసిన అప్పుడు ఆపేసింది నారాయణ గారు కంపెనీ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ఆపేశారు పని. ఇప్పుడు దాకా గతంలో వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లు పాలించిన ఐదేళ్లలో కూడా దీని గురించి పట్టించుకుంది లేదు. దాని తర్వాత ఇక్కడ ఉన్న నాయకులు యాభై నాలుగు డివిజన్ అంటే నెల్లూరు టౌన్లోనే పెద్ద ఏరియా అని చెప్పి ఓట్ల కోసం పెద్ద ఎత్తున ఇక్కడికి ప్రతి ఒక్కరు వచ్చి వాగ్దానాలు మాత్రం వాగ్దానాలకే పరిమితం అవుతున్నాయి, ఏ పని కూడా చేసింది లేదు. వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీలో దాదాపు భగత్ సింగ్ కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, అదేవిధంగా టిడ్కో గృహాలు, ఈ విధంగా వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీలో ముస్లిం శాతం మైనార్టీలు ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు పదివేల పైన కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. ఇక్కడ ఏ ఒక చిన్న కార్యక్రమం, ఒక పెళ్లి, ఒక చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా రోడ్ల పైన చేసుకుని ఇది లేకుండా రోడ్ల పైన చేసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎక్కడ ఏ వార్డులో కానీ ఏ చిన్న చిన్న పల్లెటూళ్ళు కూడా షాదీ మందిర్లు ఏర్పాటు చేస్తున్నారు. వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీ స్థాపించి దాదాపు ముప్పై ఐదేళ్లు పూర్తి కావస్తుంది. దీనికి రోడ్లు పడడానికి ఇరవై ఏళ్ళు పైన పడింది. ఆ విధంగా ఈ నెల్లూరు జిల్లాలో వెనకబడిన ప్రాంతం లాగా ఈ వెంకటేశ్వరంని, జనార్దన్ రెడ్డి కాలనీని, యాభై నాలుగు డివిజన్ని వెనక నేస్తున్నారు. ఓట్ల టైంలోనే ఈ నారాయణ గారు కానీ, అదేవిధంగా మా వేమిరెడ్డి గారు కానీ, మేము కానీ వస్తే అధికారంలో వస్తే ఇక్కడ మీ షాదీ మందిర్ పూర్తి చేస్తాం, కోటి రూపాయలు మేము ఇస్తామని చెప్పి వాగ్దానాలు మాత్రం చేశారు. ఇప్పుడు దాకా ఆ అధికారంలో వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చి మూడు నెలల పైన కావస్తుంది. ఇప్పుడు దాకా దీని గురించి పట్టించుకోలేదు. అదేమంటే వీళ్ళు గతంలో తీసుకున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చూసుకుంటున్నాం, మేము నెక్లెస్ రోడ్లు వేపిస్తున్నాం, దీనిపైన దృష్టి పెడుతున్నారు. కానీ యాభై నాలుగు డివిజన్లో అనేక మంది ముస్లిమ్స్ మైనార్టీలు నానా ఇబ్బందులు పడుతున్నారు. దీనికోసం మీరు ఇప్పటికైనా దీనిపైన స్పందించి ఈ పిల్లల్ని ఇక్కడ షాదీ మందిర్లుగా త్వరగా మొదలు పెట్టాలని, లేని పక్షంలో మేము నారాయణ గారిని కూడా కలిసి వినతి పత్రం ఇస్తాం, లేని పక్షంలో కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నాన్ని కూడా పిలుపునిస్తామని చెప్పి, అదేవిధంగా నెల్లూరు టౌన్లోను కానీ రూరల్ మండలంలో ఇలాంటి షాదీ మందిర్లు ఎన్నో ఆగిపోయినాయి. అన్ని పథకాలు అన్ని వ్యవస్థలు కానీ ఇచ్చారు. కానీ ఒక షాదీ మందిర్లు ఒక ఇదే పేదవాళ్ళకి అది ఒక కలగా, అంటే కళ్యాణ మండపాలకు వెళ్ళి పెళ్లి చేసుకోలేరు. ఎందుకంటే అక్కడ లక్షలు పెట్టి లక్షలు పెట్టి కళ్యాణ మండపం బుక్ చేసుకోలేక ఇంట్లో ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి ఇది బాగా సౌకర్యంగా ఉంటుంది. దీన్ని చేయాలని చెప్పి నారాయణ గారికి మేము విన్నపిస్తున్నాం. లేని పక్షాన నారాయణ గారు ఇక్కడ వచ్చినప్పుడు మేము ఆయన ముట్టగించి ఆయన అడ్డగించి ఈ షాదీ మందిర్ పనులని సాధించుకుంటాం. యాభై నాలుగు డివిజన్ ప్రజల్ని తరఫున, అఖిల భారతీయ తరఫున మేము ఖండిస్తున్నాం.